అంగవైకల్యం శరీరానికి లోపమే కానీ లక్ష్య సాధనకు అడ్డు కాదని ఇప్పటికే ఎందరో యువత నిరూపించారు. అనేక అవరోధాలు అధిగమించి విజయాలు సాధించారు. పోలియో వల్ల అంగవైకల్యం బారిన పడిన ఓ యువకుడు సైతం ఇదే రీతిలో ఆలోచించాడు. దేహదారుఢ్య పోటీలకు సై అన్నాడు. ఆర్థిక అడ్డంకులు, అవమానాలు ఎదురైనా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటుతున్నాడు. మహబూబ్ నగర్ బాడీ బిల్డర్ ఇమ్రాన్.
ఆకట్టుకునే దేహాకృతి, ఆరోగ్యాన్ని అందించే బాడీ బిల్డింగ్ పై మెట్రో నగరాల యువతే కాదు, పట్టణాలు, గ్రామాలకు చెందిన కుర్రకారు దృష్టి పెడుతోంది. సదుపాయాలు లేకున్నా, ఆర్థిక భారమైనా వెనకడుగు వేయటం లేదు. ఆరు పలకల దేహంతో బాడీ బిల్డర్గా గుర్తింపు తెచ్చుకునేందుకు శ్రమిస్తోంది. ఇదే కోవలో బాడీ బిల్డింగ్ పోటీల్లో పతకాలు సాధిస్తూ అంగవైకల్యాన్ని అధిగమించి లక్ష్యం దిశగా సాగుతున్నాడు ఇమ్రాన్. మహబూబ్ నగర్ పట్టణానికి చెందిన ఇమ్రాన్కు పోలియో వల్ల చిన్నప్పుడే ఎడమకాలు దెబ్బతినింది. బంధువులు, స్నేహితులు దివ్యాంగుడని చూపే జాలి ఇమ్రాన్ను మరింత ఇబ్బంది పెట్టింది. తనకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం తపించాడు. దేశ విదేశాల్లో మంచి ఆదరణ ఉన్న బాడీ బిల్డింగ్పై దృష్టి పెట్టాడు. దివ్యాంగ బాడీ బిల్డర్గా రాణించటమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. పట్టణంలోని అల్తాఫ్ ఫిట్నెస్ సెంటర్లో సాధన మొదలుపెట్టాడు.
ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి నేను బాడీ బిల్డింగ్ ఫీల్డ్లో ఎక్సర్సైజ్ కంటిన్యూగా అల్తాఫ్ ఫిట్నెస్ వరల్డ్ మహబూబ్ నగర్లో చేస్తుంటున్నానండి. నాకు ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ వచ్చినందుకు కారణము ఒక నేను యూట్యూబ్లో చూశాను, రెండు కాళ్ళు లేని మనిషి బాడీ బిల్డింగ్ ఎంచుకున్నాడు. అతను రెండు కాళ్ళు లే లేనప్పుడు చేసాడు. నేను నాదైతే ఒక్కటే కాళ్ళు లేను, నేను ఎందుకు చేయలేను? ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు అంటారు వికలాంగు మనిషి ఏం చేయలేడు, సమ ఓడిపోయినట్టు కనిపిస్తారు. అందరినీ చిన్న చూపు చూపెట్టినాకనే నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నానండి. నాలాంటి ఎంతోమంది ఉంటారు, బాధగా అనుకోద్దు దేవుడు ఇట్లా చేసినందుకు. వాళ్ళు వాళ్ళ దాంట్లో కూడా ఏదన్నా బలం ఉంటుంది, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి వాళ్ళు.
దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఇమ్రాన్ కోచ్ అల్తాఫ్ సూచనలతో జిమ్లో గంటల తరబడి సాధన చేసేవాడు. ప్రారంభంలో కాస్తంత ఇబ్బంది పడినా ఆత్మవిశ్వాసంతో కోరుకున్న విధంగా దేహదారుఢ్యం సాధించాడు. తొలి ప్రయత్నంగా మండల స్థాయి దివ్యాంగ పోటీలకు హాజరయ్యాడు. బాడీ బిల్డర్గా మారాడు. ఇక్కడ సాధించిన ప్రథమ బహుమతి తనలో ఆత్మవిశ్వాసం పెంచింది. జిల్లా స్థాయిలో పదకొండు బంగారు పతకాలు సాధించేలా చేసింది.
నేను ఫస్ట్ టైం భూత్పూర్లో దిగానండి, మన మహబూబ్నగర్ మండల్లో మిస్టర్ భూత్పూర్గా టైటిల్గా గెలిచాను. అక్కడ ఫస్ట్ నా భయం తీయనికి నేను అక్కడ వెళ్ళి నా ఆడ ఫస్ట్ టైం భూత్పూర్లో దిగిన తర్వాత నేను వచ్చేసి డిస్టిక్ లెవెల్లో దిగానండి. ఆల్మోస్ట్ తెలంగాణలో ప్రతి ఒక్క డిస్టిక్లో దిగానండి. నేను ఓవరాల్గా సెవెంటీన్ నాకు ప్లేసెస్ దొరికినాయండి. అందులోకి వెళ్ళి లెవెన్ గోల్డ్ డిస్టిక్ లెవెల్లో గెలుచుకున్నానండి. మిగతావి సిల్వర్ అండ్ బ్రాంజ్ వచ్చినాయండి. ఇంకా వచ్చేసి స్టేట్ లెవెల్లో నేను లెవెన్ కాంపిటీషన్స్లో దిగాను. అందులో వచ్చి సెవెన్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయండి నాకు.
రెండు వేల పదహారులో రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలకు అర్హత సాధించిన ఇమ్రాన్ ఇప్పటి వరకు పదకొండు పోటీల్లో పాల్గొన్నాడు. ఏడు స్వర్ణాలు, మూడు రజతాలు, కాంస్య పతకంతో తిరుగులేని ప్రదర్శన చేసి జాతీయ పోటీలకు ఎంపికయ్యాడు. రెండు వేల పదిహేడులో విశాఖలో జరిగిన ఎనిమిదవ జాతీయ స్థాయి దేహదారుఢ్య పోటీల్లో కాంస్యం సాధించాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జరిగిన పదవ జాతీయ స్థాయి పోటీల్లో ఇమ్రాన్ అద్భుత ప్రతిభ చూపాడు. త్రుటిలో స్వర్ణానికి దూరమయ్యాడు. రజతంతో మెరిశాడు.
బైక్ నడపడం రాడండి రాదండి. నేను నడుచుకుంటూ వస్తుంటే జిమ్కి నడుచుకుంటూ వచ్చి నేను వర్కౌట్ చేసి వస్తూ పోతుంటే ప్రస్తుతం మా కోచ్ కూడా చాలా సపోర్టివ్ మనిషి. అతను నాకు ఫస్ట్ నా భయం తీయనికే అతను నాతో పాటే వస్తుండే. కాంపిటీషన్ ఏడైనా దిగాలంటే అతను నాకు తీసుకెళ్తుండే. అతనే మొత్తం దగ్గరుండి మొత్తం కాంపిటీషన్ తీపిచ్చి నాకు మొత్తం నా నా మనసులో ఉన్న భయం మొత్తం బయటికి తీసి నాకు నా సపో నా కోచ్ సపోర్ట్ చేసినందుకు ఈరోజు నేను ఈడున్నా అండి. అతను నాకు బ్యాక్ సపోర్ట్గా ఎప్పుడు బ్యా నాకు బ్యాక్ సపోర్ట్ లాగా ఉండే అండి నా మా కోచ్ మాకు.
ఎంసీఏ చదువుతున్న ఇమ్రాన్ ఉదయం కళాశాలకు వెళ్తూ సాయంత్రం నాలుగు గంటలు జిమ్లో సాధన చేస్తున్నాడు. దేహదారుఢ్యం కోసం ప్రత్యేక పౌష్టికాహారం తీసుకుంటున్నాడు. ఆహారం, వ్యాయామం కోసమే ప్రతి నెల పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నాడు. తల్లిదండ్రులు, కోచ్ అల్తాఫ్, స్నేహితులు, దాతల ఆర్థిక సాయంతో మిస్టర్ ఇండియా టైటిల్ దక్కించుకోవటమే లక్ష్యంగా నిరంతరం సాధన చేస్తున్నాడు.
రీసెంట్గా టూ థౌజండ్ సెవెంటీన్లో దిగానండి విశాఖపట్నం ఆంధ్రాలో. అందులో వచ్చేసి థర్డ్ ప్లేస్గా ఎన్నుకున్న నాకు పొజిషన్ వచ్చిందండి. మళ్ళా మా రీసెంట్గా జరిగిన మన పానీపత్ హర్యానాలో నేను దిగి అందులో సిల్వర్ మెడల్గా తెలంగాణ నుంచి పోటీ పార్టిసిపేట్ చేస్తూ నేను సిల్వర్ మెడల్గా పొందుకున్నానండి రీసెంట్గా ట్వంటీ త్రీ ట్వంటీ థర్డ్ ఫిబ్రవ ఫిబ్రవరిలో. నా నా ఏమంటే ఇప్పుడు మిస్టర్ ఇండియాకి వెళ్ళాలని ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్ ఎండింగ్లో దాని సెలక్షన్స్ నడుస్తాయండి. దాని సెలక్షన్స్లో క్వాలిఫై అయితే నేను మళ్ళీ నేషనల్ నేషనల్ లెవెల్గా నేను మళ్ళీ మిస్టర్ ఇండియాని కాంపిటేట్ చేయొచ్చండి.
రాష్ట్ర, జాతీయ పోటీల్లో రాణిస్తూ బాడీ బిల్డర్గా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఇమ్రాన్ వైకల్యాన్ని తలుచుకుంటూ నిరాశ చెందలేదు. కృషి, పట్టుదలే పెట్టుబడిగా ముందుకు సాగాడు. దివ్యాంగులు సైతం సామాన్యుల మాదిరే ఏదైనా సాధించగలరని నిరూపించాడు. యువతలో స్ఫూర్తి నింపుతున్నాడు.